అనేది ఎలా తయారు చేస్తారు, ఎందుకు పెడతారు అని చాలామందికి ఉన్న ఒక క్వశ్చన్. అయితే ఈ మరుగుమందుని ఎదుటివారు మనల్ని ఇష్టపడనప్పుడు, మనం చెప్పే మాటలు విననప్పుడు దీన్ని ప్రయోగించి వారిని మన వైపుకు మలుచుకుంటాం. కానీ ఇది చెడు ప్రయోజనాలకు చేయకూడదు. మన స్నేహితులు కానీ లేదా భార్యాభర్తలు లేదా ఎవరైనా లవర్స్ విడిపోయినట్లయితే వారిని కలపడానికి, మళ్ళీ ఒకటిగా చేర్చడానికి ఇలాంటి ప్రక్రియలు ఉపయోగిస్తూ ఉంటారు. వీటిని మరల మాతంగి చెట్టు అంటారు. ఈరోజు వాటి కాయలతో ఎలా మనం మరుగుమందు పెట్టాలో తెలుసుకుందాం. ఈ మరల మాతంగి యొక్క కాయలు తీసుకురావాలి. తీసుకువచ్చి వాటిని ఒక గ్రైండ్లో కానీ లేదా ఎక్కడైనా రసం వచ్చే వరకు వాటిని నూరాలి. నూరిన తర్వాత మీ లాలాజలం కానీ లేదా మీ చెమట కానీ కాస్త అందులో వేయాలి. వేసి అలాగే మిక్స్ చేసి మీరు ఎవరికైతే మరుగుమందు పెట్టాలి అనుకుంటున్నారో వారి వద్దకు దీన్ని తీసుకెళ్ళి వారికి తాగే పానీయాల్లో కానీ లేదా వారు తినే ఆహారంలో కూడా మనం ఈ మరుగుమందుని పెట్టవచ్చు. మనం మరుగుమందు పెడుతున్నట్లు వారికి తెలియకూడదు. మనం చిరునవ్వుతో వారికి ఇస్తూ ఉంటే వారు కూడా వారు దాన్ని అలాగే స్వీకరించాలి. ఇలా చేసినట్లయితే మీ మరుగుమందు త్వరగా ఫలించి వారు మీరు చెప్పినట్టు వింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.